ఎప్పుడైనా అండి జడేసుకోవాలంటే ఏం లేదు, ఫ్యాన్ ఆపేయాలండి. ఫ్యాన్ వల్ల ఏంటంటే వెంట్రుకలు ఇట్లా ఎగురుతూ ఉంటాయి. అప్పుడు మనము వాటిని కోంబ్ చేయలేమన్నమాట, అనగవన్నమాట. అదే మనం ఏసీ వేసుకుంటే ఏసీ ఒక్కటే వేసుకుని ఫ్యాన్ ఆపేసేయాలి. అప్పుడు ఏసీలో ఏంటంటే వెంట్రుకలు బాగా అణిగిపోతాయి, ఇలాగ సాఫ్ట్గా వస్తాయి అన్నమాట, లైట్గా చెమ్మ తగిలి. మన జడ కూడా కరెక్ట్గా వస్తుందండి, ఒక్క వెంట్రుక కూడా అటు ఇటు వెళ్లకుండా నీట్గా వస్తుంది జడ. ఏసీ వేసుకొని జడేసుకోవాలి, ఏసీ వేసుకొని తలదూకోవాలి. ఏసీలో మనం హెయిర్ స్టైల్ చేసుకుంటే అలాగే ఉంటుంది అనమాట, నీట్గా వస్తుంది హెయిర్ స్టైల్. ఒక్క వెంట్రుక కూడా పైకి రాకుండా నీట్గా వస్తుంది. ఈ సీక్రెట్ని మీరు గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఏసీలోనే తలదూకుంటే వెంట్రుకలకు లైట్ చెమ్మ తగిలి అణిగిపోతాయి. అణిగిపోతే హెయిర్ స్టైల్ నీట్గా వస్తుంది అనమాట. జడ కూడా చాలా నీట్గా వస్తుంది, టైట్గా నీట్గా వస్తుంది, వెంట్రుకలు అటు ఇటు పోకుండా. ఈజీగా తొందరగా కూడా జడేసేసుకోవచ్చు, లేట్ కాకుండా తొందరగా జడేసేసుకోవచ్చు, ఓకేనా?